మధ్యలో కొంతమంది గెస్టులు కలుస్తారు, వాళ్ళని కూడా మీరు చూడొచ్చు ఇప్పుడు రన్నింగ్ లో. వీడియో లాంగ్ వీడియో, వీడియో మొత్తం చూడండి. మస్తు మస్తు కామెడీస్ కూడా జరుగుతాయి ఈ వీడియోలో.
కార్ అయితే నీట్గా కడగడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
మేము మ్యారేజ్కి వెళ్తున్నాము. ఇక్కడ ఇంకొక స్పెషల్ గెస్ట్ని ఎక్కించుకోవడానికి ఆరాప్తామండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. Haldi ఫంక్షన్ ఉంటుంది, మ్యారేజ్ వీడియోస్, చాలా వీడియోస్ వస్తాయి. Funny videos, dancing videos, Bharat videos కూడా వస్తాయి. వాడు చూపించండి. స్పెషల్ గెస్ట్లు రెడీ ఉన్నారు బయట. అవో అవో స్పెషల్ గెస్ట్లు రెడీ, రెడీగా అంటే రెడీగా ఉన్నారు.
డెకరేషన్ అయితే కంప్లీట్ సూపర్ ఉంది కదా. ఈ Haldi ఫంక్షన్కి అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడే రెడీ అవుతుంది. మేము వెళ్ళేసరికి రెడీ అయితే అవుతుంది అమ్మాయి. మా ఆడపడుచు అయితే ఒక్కొక్కటి తీసి అయితే ఇస్తుంది. ఇటుగా అది Haldi షర్ట్స్ ఉంటాయి కదా, తీసి ఇస్తుంది. తీసుకుంటా ఒక్కొక్కటి అయితే మా అప్పుడు అయితే చేయలేదు, నేను కూడా వేసుకొని చూద్దామని వేసుకొని అయితే చూస్తుంది. ఒక్కొక్కటి కమ్మలు ఇట్లా అన్నీ అయితే ఒక్కొక్కటి సెట్ అంతా పెట్టుకొని చూసింది. ఆ తర్వాత అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. ఇక ఇక స్టేజీ దగ్గరికి అయితే వెళ్ళే ముందు మేము కొన్ని ఫొటోస్ అయితే దిగినాం, వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము అమ్మాయితోటి. తర్వాత ఇక Haldi దగ్గరికి అదే డెకరేషన్ చేసిళ్ళు కదా, స్టేజ్ దగ్గరికి అయితే తీసుకొచ్చిళ్ళు అమ్మాయిని అయితే. పంచడం కోసం అయితే రోలు రోకలు అయితే తెచ్చి ఇక డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం. దానికి కూడా డెకరేషన్ చేస్తే బాగుంటుంది కదా, ఫొటోస్లల్లా వీడియోస్లల్లా కొంచెం బాగా వస్తుంది కదా అనేసి అది రోకల్ని దాన్ని కూడా కొంచెం డెకరేషన్ చేసిళ్ళు. అంతవరకు అయితే అమ్మాయి ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఇక స్టేజ్ మీద కూర్చోబెట్టి స్టిల్స్ అయితే ఇచ్చిళ్ళు. డెకరేషన్ కోసమే ఇదంతా హడావిడి వస్తున్నారు అనేసి ఇక ఒక్కొక్కరు ఊరోళ్ళ ఊరు వాళ్ళందరూ కూడా వచ్చేసిళ్ళు. ఇక ఈ స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఈ నల్ అప్పుడు ఎట్లుంటుంది, అందరూ సరదాగా మాట్లాడుకోవడం అంతా కొంచెం హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా అందరూ కలిసినప్పుడు. శుభకార్య ఇలాంటి టైంలోనే కదా అందరం కలుసుకునేది, సరదాగా ఉండేది.
పది పదిన్నర అయితే అవుతుంది. ఇక స్టార్ట్ అయితే చేసినాం. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్, తర్వాత ఫైవ్ మెంబర్స్ అలా కొట్ట అలా పట్టుకొని అయితే దంచాలి. కాకపోతే మేము ఫోర్ మెంబర్సే ఉన్నామని పెళ్లి కూతుర్ని కూడా రమ్మన్నాం. పెళ్లి కూతురుతో మేము అయితే ఫైవ్ మెంబర్స్ అయితే అయిపోతామని పెళ్లి కూతుర్ని కూడా రమ్మన్నాం. మా ఆడపడుచు కూడా సరదాగా జోక్స్ వేసుకుంటా సాంగ్స్ కూడా పాడింది. తన కోడలు అవుతుంది కదా మా బిడ్డ, ఇక తన మీ తన మీద సాంగ్స్ పాడుకుంటూ ఇక సరదాగా అయితే కొమ్ములు అయితే ఇక దంచడం అయితే స్టార్ట్ చేసేసినాం. ఇక్కడ వచ్చేసి మా ఇద్దరు యారాలు అవుతారు, మా ఆడపడుచు, పెళ్లి కూతురు, మా బిడ్డ, నేను. మేము ఫైవ్ మెంబర్స్ అయితే ఫస్ట్ పట్టుకున్నాము. ఆ తర్వాత మా బిడ్డ వాళ్ళ రిలేషన్స్ అన్నట్టు మా యారాలకి, మా అక్కకేమో రిలేషన్స్, ఆ తర్వాత మా అత్తమ్మ వాళ్ళు ఫైవ్ మెంబర్స్, అలా ఫైవ్ ఫైవ్ మెంబర్స్ అయితే దంచడం అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఇక Haldi దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి మా యారాలు వాళ్ళు, మా బావ, మా బావ ఇద్దరు పిల్లలు, ఇక నలుగురికి అయితే ఫస్ట్ ఫస్ట్ ఫొటోస్ ఇట్లా తీసిళ్ళు. ఈ తర్వాత అమ్మాయిని స్టిల్ తీస్తుంటే అన్నయ్య వచ్చి ఇక ఈ విధంగా నిలబడు, ఆ విధంగా నిలబడు అని అయితే జోక్స్ వేసుకుంటే అయితే నవ్వించిండు కాసేపు. ఆ తర్వాత పసుపు గిట్ల పెట్టిన తర్వాత ఫొటోస్ సరిగ్గా రావు అని ముందే అయితే ఈ కొన్ని ఫొటోస్ అయితే వీళ్ళు, తర్వాత అమ్మాయిని కూడా స్టీల్స్ దింపేసిళ్ళు. ఈ తర్వాత అది పసుపు గిట్ల పెట్టినాయి, అవి తర్వాత దింపుదామని ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే స్టీల్స్ దింపేసిళ్ళు. ఎల్లో డ్రెస్ వేసుకున్న జెంట్స్ అందరు కూడా తర్వాత నిలబడ్డారు. ఇక వాళ్ళందరూ కూడా ఫొటోస్ తీసిళ్ళు. ఇవన్నీ కూడా నలుగు పెట్టక ముందే ఫొటోస్ ఇట్లా అన్నీ అయితే అయిపోయినాయి. తర్వాత మా అక్క బావ వీళ్ళు అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీస్ ఫస్ట్ అయితే వీళ్ళతోనే స్టార్ట్ చేపిస్తారు కదా, వీళ్ళైతే ఇక పసుపు రాయడం అయితే స్టార్ట్ చేసేసిళ్ళు. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు, మరి మీ సైడ్ ఏ విధంగా చేస్తారో Haldi ఫంక్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత మా ఇద్దరు కొడుకులు అవుతారు వాళ్ళు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక పెట్టి పెట్టగానే అయితే ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసేసిళ్ళు. ఇక అది పసుపు రాయగానే అందరు కూడా ఒకరి మీద ఒకరైతే పూసుకోవడం అయితే స్టార్ట్ చేసేసిళ్ళు. నాకు పోయి నాకు పోయి అని ఒక్కరి మీద ఒకరు పడి అయితే చాలా మంది ఇట్లనే పూసుకున్నారు. చాలా సేపు అయితే ఆడుకున్నారు.
ఒకరి మీద ఒకరు పూసుకున్న తర్వాత వాటర్ కూడా పోసుకోవడం అయితే స్టార్ట్ చేసిండ్రు. నేను వచ్చేసి మా మేనకోడలు ఈ ఖాళీగా కూర్చున్నది, ఆమె మీద ఎవరు పోయలేదని నేను పోయి అయితే పూసిన. ఆ తర్వాత ఇంకో ఈమె కూడా కోడలు అవుతుంది, ఇద్దరికి పోయడం అయితే జరిగింది. ఇటు పసుపు పూసుకునేటోళ్ళు పసుపు పూసుకుంటారు, ఏ మిగతా వాళ్ళు ఇక వాటర్ పూసుకు పోసుకుంటారు ఒకరి మీద ఒకరు. ఈయన మరిది అవుతారు కాబట్టి ఇక ఆయన మీద వాళ్ళ వైఫ్ మీద అందరి మీద అయితే నేను పూసినాను. ఫస్ట్ వాళ్ళు నా మీద పూసిళ్ళు, ఆ తర్వాత మా చెల్లి అవుతుంది ఈమె, ఈమె మీద. ఆ తర్వాత అయితే ఈమె ఆడపడుచు అవుతుంది. ఈమెతోనైతే ఇక డ్యాన్స్ వేసుకుంటూ అయితే నువ్వు మీరు డ్యాన్స్ వేస్తేనే నేను వేసుకుంటా అంటే ఈ డ్యాన్స్ వేసుకుంటా ఆమె మీద పూసినాం. ఆ తర్వాత మళ్ళీ మా చెల్లి వచ్చి నా మీదనే పూస్తుంది. తర్వాత కాసేపు ఇక డ్యాన్స్ అయితే మొదలు పెట్టేసినాం. వాటర్ పోయకముందే డ్యాన్స్ ఇక పసుపు పూయడం కంప్లీట్ అయిపోయింది. డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసినాం. ఇక చాలా సేపు అయితే డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నాం. ఈ డెకరేషన్ మొత్తం మధ్య మధ్యలో ఈ లేడీస్ వేస్తున్నామని మా ఆయన కూడా మధ్య మధ్యలో వచ్చి ఇక మాకు జెంట్స్కి లేదా అనేసి ఆయన కూడా మధ్య మధ్యలో వచ్చి డ్యాన్స్ అయితే వేసిండు. ఇక చాలా సేపు అయితే డ్యాన్స్ వేసినాం. ఇక చాలా సేపు డ్యాన్స్ వేసి డెకరేషన్ మొత్తం ఖరాబ్ చేసిళ్ళు. ఈ ఫస్ట్ వాటర్ పోసి వాటర్ పోసిన తర్వాత డ్యాన్స్ వేస్తే బాగుంటుంది, ఇప్పుడు మధ్యలోనే అట్లా డ్యాన్స్ వేస్తారా అనేసి పెద్దోళ్ళు అయితే చాలా తిట్టేసిళ్ళు. అయినా ఇక సాంగ్స్కి మేము ఆగలేకపోయాము. చాలాసేపు అయితే డ్యాన్స్ చేసినాం. సాంగ్స్ వస్తుంటే ఇక ఎవరైనా ఆగుతారా, ఎవరైనా డ్యాన్స్ రాని వాళ్ళు కూడా ఏదో అలా డ్యాన్స్ చేయాలని ట్రై చేస్తారు. అదే పెళ్లి రోజు అయితే కొంచెం హడావిడిగా అంత సంతోషం అనిపించకపోయేది. కాకపోతే పెళ్లి ముందు రోజు ఇది Haldi ఫంక్షన్ అయ్యే తర్వాత డ్యాన్స్ చేసిన తర్వాత కొన్ని స్టీల్స్ మళ్ళీ ఉంటాయి అనేసి మళ్ళీ స్టీల్స్ అయితే దిగడం అయితే స్టార్ట్ చేసినాం. ఈ విధంగా ఒక స్టీల్ తర్వాత వాటర్ స్టార్ట్ చేసినాం. ఇక వాటర్ పోయడం అయితే ఫస్ట్ మా అక్క బా ప్రతిసారి వాళ్ళతోనే కదా స్టార్ట్ అయ్యేది, అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీ కాబట్టి వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేసిళ్ళు. తర్వాత వాళ్ళు పోసిన తర్వాత ఇక మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తర్వాత ఇక చాలా సేపు తర్వాత మేము అందరు కూడా వాటర్ పోయడం అయితే స్టార్ట్ చేసింది. అది చాలా మంది పోసేసరికి పాపం అమ్మాయి కూడా ఇక చాలా అలసిపోయింది. చాలా సేపు అయితే కూర్చున్నది. ప్రతి ఒక్కరు అయితే పోయాలి కదా వాటర్.
ఆ నెక్స్ట్ డే పెళ్ళి. ఆ రోజు పెళ్ళి ఉంటే అంత హడావిడి కాకపోయేది, అంత హడావిడి హడావిడి ఉండేది, అంత సంతోషంగా ఉండకపోయేది. నెక్స్ట్ డే పెళ్ళి కాబట్టి మంచిగా మెల్లగా అయితే నైట్ అంతా, నైట్ రెండు అయింది కావచ్చు, రెండు రెండున్నర అయింది. ఈ తర్వాత పాపని ఇట్లా అమ్మాయిని అయితే ఈ విధంగా ఎత్తుకోవాలంటే ఇక అమ్మాయి అంటుంది కదా, నన్ను పడేసిర్రు, స్టీల్ స్టీల్ అయితే స్టీల్ కానీ నన్ను మంచి పట్టుకోనని అమ్మాయి కూడా నవ్వించింది. ఈ తర్వాత ఈ ఫ్లవర్స్ అయితే ఈ అమ్మాయి మీద చల్లుకుంటూ స్టీల్స్ తీస్తారు కదా, ఫ్లవర్ అయితే ఫ్లవర్ అయితే ఈ విధంగా అయితే వేయడం జరిగింది. ఇక్కడ కూడా కొన్ని స్టీల్స్ సూపర్గా ఉంది కదా. ఆ తర్వాత వాటర్ వాటర్తో స్టీల్స్.
ఎక్కతే రెండు తొంభై
ఇంకెవరైనా వచ్చిరా? చాలా.
కాందో కొన్ని కుని అనిపించగా ఏ జరా లావ జరా ఫోటో తర్వాత లావడం తర్వాత కానీ నా లేకపోయినా ఏం కాదు కానీ.
ఇక మళ్ళీ డ్యాన్స్ అయితే మొదలు పెట్టేసినాం. Haldi కంప్లీట్ కాగానే మళ్ళీ అయితే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇక మళ్ళీ సాంగ్స్ పెట్టేసి మళ్ళీ అందరు వెళ్ళిపోయారు, చాలా మంది అయితే వెళ్ళిపోయారు. అయినా కూడా ఇక మేము సరదాగా అయితే చేసినాం. తర్వాత అమ్మాయితో లాస్ట్ డ్యాన్స్ వేపియాలని అమ్మాయితో అయితే డ్యాన్స్ వేయించినాం. అమ్మాయి చేసినాక ఎవరింటికి వాళ్ళు అయితే వచ్చేసినాం. సో ఇది ఫ్రెండ్స్.